నిజామాబాద్ రూలర్లోని బీబీపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం ప్రస్తుతం సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది మరి చట్టాన్ని క్షేత్రస్థాయిలో అధికారులు మరి గ్రామ పంచాయతీలో ఏ విధంగా మరి పర్యవేక్షిస్తున్నారు పరిశీలిస్తున్నారు మరి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో అధికారుల వైఖరి ఎలా ఉందనే అంశాన్ని మనం ప్రస్తుతం మనం నిజామాబాద్ రూలర్లోని బీబీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం మరి చట్టాన్ని ఏ విధంగా అధికారులు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు మరి పౌర సమాచార అధికారి విషయం కానీ అప్డేట్ అథారిటీ అధికారుల వివరాలను కానీ మరి చట్టం ప్రకారం మీరు వెల్లడిస్తున్నారా లేనని మనం క్షేత్రస్థాయిలో ఈరోజు పరిశీలించడానికి రావడం జరిగింది బీబీపూర్ గ్రామ పంచాయతీలో ప్రస్తుతం సమాచార చట్టం బోర్డు లేదని మన సమాచార అక్కుచట్టం పోరాట కమిటీ దరఖాస్తుదారుల ఫిర్యాదుతో మనం ఇక్కడ క్షేత్రస్థాయిలోకి రావడం జరిగింది ప్రస్తుతం మన గ్రామ పంచాయతీ దృశ్యాలను లైవ్లో చూస్తున్నాం మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎంట్రన్స్ లో ఉన్నాం మరి ఎక్కడ కూడా సమాచార హక్కు బోర్డు కానీ ఏం లేదని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది అలాగే ఇక్కడ మనకు నోటీస్ బోర్డు కూడా లేదు నోటీస్ బోర్డు లేకుండా ఇక్కడ ఒక ఒక మొలకు ఈ విధంగా వేలాడదీశారు తీశారు మరి సమాచార హక్కుచట్టం బోర్డుతో పాటు ఇక్కడ నోటీస్ బోర్డు కూడా లేదు మరి సిటిజన్ చార్ట్లు కూడా లేవనే అంశాన్ని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకో హాల్ కనిపిస్తుంది మరి ఈ ఆలో కూడా బీబీపూర్ గ్రామ పంచాయతీలో సమాచార హక్కు చట్టం బోర్డు లేదు మరియు సమాచార హక్కు చట్టం సంబంధించిన సిటీజన్ చాక్ కానీ నోటీస్ బోర్డు కానీ ఏమి కూడా ప్రాపర్గా వీళ్ళు ప్రదర్శించడం లేదు మరి రెండు వేల ఐదులో చట్టం వచ్చింది చట్టం ద్వారా ప్రజలకు అవేర్నెస్ కల్పించవలసిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే అంశాన్ని మనం క్షేత్రస్థాయిలో పరిశీలనకు ఈరోజు రావడం జరిగింది రెడ్డి ఒకసారి ఎక్కడైనా ఉండే చూద్దాం ఇప్పుడు ప్రస్తుతం మీరు బీబీపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న దృశ్యాలను లైవ్ ద్వారా వీక్షిస్తున్నారు మరి ఎక్కడ కూడా సమాచార చట్టం బోర్డు కానీ సిటిజన్ చార్ట్లు కానీ పట్టికలు కానీ ఏం లేవు మరి అధికారులు అభివృద్ధి చేసిన అంశాలను కానీ పనులు కానీ ప్రజలకు తెలుసుకోవడానికి వాళ్ళు ప్రదర్శించాలా ఎందుకంటే ఒక చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా గ్రామ పంచాయతీలో గ్రామ సభలు ఏ విధంగా పెట్టుకున్నారు మరి సిటిజన్ చార్ట్లు కానీ బోర్డులు కానీ పట్టికలు కానీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అనే అంశాన్ని పౌరులకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి చట్టాన్ని సద్వినియోగం చేసుకొని ప్రశ్నించే ప్రశ్నించే తత్వాన్ని పారదర్శకత్వం జవాబుదారి తత్వాన్ని పెంపొందించే విధంగా అధికారులు కృషి చేయాలని సమాచార చట్టం పోరాట కమిటీ ద్వారా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు दशरथ कॅमराम्यान दशरथाव नरेशिय न्यूज चॅनल